ఇప్పటికైనా భారత్ సుంకాలను పెంచుతూ ట్రంప్ బుధవారం సంతకం చేశారు. ప్రస్తుతం ఏ దేశంపై ఎంత ఉందంటే మన దేశంపై 50, బ్రెజిల్ అంటే ఆడికి పడదు 50, Syria 41, Laos 40, Myanmar 40, Switzerland 39, Iraq 35, Canada 35, Serbia 35, Bosnia and Herzegovina 30, Libya 30, దక్షిణాఫ్రికా 30, మెక్సికో 25, కజకిస్తాన్ 25, మాల్డోవా 25, బంగ్లాదేశ్ 20, శ్రీలంక 20, Taiwan 20, Vietnam 20, Cambodia 19, Indonesia, Malaysia, Pakistan, Philippines, థాయిలాండ్లో 19, ఆఫ్ఘనిస్తాన్కి 15, పాకిస్తాన్కి 19, మనకి మాత్రం 50. ఎంత ప్రేమ చూసారా ట్రంప్కి పాకిస్తాన్ అంటే. మరేంటి ఇప్పుడు ఏం చేయాలి మనం? అసలు ఎందుకు మన పైన ఇంత ఇది అంటే అమెరికా బెదిరింపులపై మన వాళ్ళు వేచి చూసే ధోరణి. రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపకపోవచ్చు. ఈ చమురు మనం రష్యా నుంచి కొంటున్నామని ఏడుపంతా. మనం ఏంటంటే చైనా రష్యా నుంచి మనకి తక్కువ రేటుకి వస్తుంది అనమాట ఈ చమురు. చమురు అంటే మనం ఇప్పుడు ఈ ఫ్యూయల్ క్రూడ్ ఆయిల్ కానీ అంటే మనం వాడే పెట్రోల్, క్రూడ్ ఆయిల్ నుంచి పెట్రోల్, డీజిల్ అవన్నీ తీస్తారండి. ఆ క్రూడ్ ఆయిల్ ఏంటంటే మనకి రష్యా నుంచి తక్కువ రేటుకి వస్తుంది. ఎందుకంటే రష్యాలో ప్రస్తుతం ఏమైందంటే ఆ ఉక్రెయిన్తో యుద్ధం ఉంది కాబట్టి రష్యా నుంచి ఎవరు కొంటల్లా క్రూడ్ ఆయిల్ని. ఎవరు కొనపోయేసరికి రష్యా ఏం చేసిందంటే ఎప్పటి నుంచో ఎంతైనా మనకి రష్యా ఫ్రెండ్ కాబట్టి, అరే బాబు కొంత నా దగ్గర ఎక్కువ క్రూడ్ ఆయిల్ మిగిలిపోతుంది, నాకు ఇప్పుడు పరిస్థితులు బాగాలేదు, నీకు తక్కువగా ఇస్తా తీసుకోరా భయ్ అని చెప్పింది. మనోళ్ళు ఏంటి తక్కువకి వస్తుంది మనకు ఉపయోగమే, తక్కువకి వస్తుందని తీసుకొని మనోళ్ళు ఏం చేస్తున్నారు, వాటిని తక్కువ రేటుకి తీసుకొని ఎక్కువ రేటుకి వేరే దేశాలకు అమ్ముతున్నారు మనోళ్ళు. ఇది వ్యాపారం, ఇది బిజినెస్, ఇది ఏం తప్పులేదు దాంట్లో. అది వీడికి నొప్పి వచ్చిందనమాట మన ట్రంప్కి. అట్లా ఎట్లా చేస్తారు మీరు, రష్యా యుద్ధం వల్ల ప్రపంచానికి ఇబ్బంది కలుగుతుంది, మీరు కొనబట్టే క్రూడ్ ఆయిల్ రష్యా ఇంకా బిజినెస్ చేయగలుగుతుంది, ఇంకా నిలబడగలుగుతుంది, మీరు అట్లా చేయొద్దు కదా అనేది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటయ్యా అంటే బ్రిక్స్ దేశాలు అంటే ఈ ఏషియాలో ఉన్న కొన్ని దేశాలు మొత్తం కలిసి ఒక కూటమిగా ఫామ్ అవుతున్నాయి అన్నమాట. ఎందుకు ఫామ్ అవుతున్నాయి ఇవంతా కూడా అంటే ఈ డాలర్ రేటు విపరీతంగా పెరిగిపోతుంది, అమెరికా అరాచకాలు అడ్డు అదుపు లేకుండా పోతుంది కాబట్టి మనందరం కలిసి గట్టిగా ఉంటే వాడు ఏం చేయడని చెప్పి కొన్ని దేశాలు కలిసినాయి. మెయిన్గా ఇండియా చైనా మధ్య ఈ మధ్య కొంత ఫ్రెండ్షిప్ కలుగుతుంది. For the first time Modi China కూడా వెళ్ళబోతున్నారు. సో ఇండియా చైనా కలిస్తే మాత్రం ట్రంప్కి చాలా ఇబ్బంది, కోలుకోలేని దెబ్బ అనమాట ట్రంప్కి. అది అమెరికా మొత్తం పతనం అయిపోద్ది. సో దాని నుంచి నువ్వు చైనాతో కలవద్దు, నువ్వు రష్యాతో కలవద్దు, నాతోనే ఉండాలి. ఏదో గర్ల్ ఫ్రెండ్ని బెదిరించినట్టుగా నువ్వు అటు పోవద్దు ఇటు పోవద్దు ఇక్కడే ఉండాలని చెప్పి మనల్ని బెదిరిస్తున్నాడు ట్రంప్. మరి ఎంతవరకు ఇండియా దీనికి తలొగ్గాలి, 50% వల్ల మనకి ఎంత ఇబ్బందులు కలుగుతాయి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇప్పుడు అనేది పెద్ద టాపిక్ అయిపోయిందనమాట. ఇదిగో.